సినిమా అనేది రంగుల ప్రపంచం. ఇక్కడ వందల మందిలో ఒక్కరిద్దరే సక్సెస్ అవుతారు. కొంతమందికి వేగంగా సక్సెస్ వస్తే మరికొందరికి ఆలస్యంగా వస్తుంది. ఇంకొంతమందికి ఎన్నాళ్ళైనా విజయం వరించదు. ఇలా సినిమా ప్రపంచంలో ఎంతో మంది తారలు అభిమానులను మెప్పించి మురిపించారు. పదుల సంఖ్యలో సినిమాలు చేసి అలరించారు. టాప్ హీరోనిగా మెరిసి తర్వాత వివాహం చేసుకుని విదేశాలలో సెటిల్ అయ్యారు. టాలీవుడ్ స్టార్ హీరోనిగా రాణించి అగ్ర హీరోల పక్కన నటించి సడన్ గా మాయమైన హీరోయిన్లలో gajala గారు ఒకరు. తెలుగు, తమిళ, మలయాళ చిత్రాల్లో స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకున్న gajala గారు రెండు వేల ఒకటిలో సినిమాలో ఎంట్రీ ఇచ్చి తక్కువ కాలంలోనే ఇండస్ట్రీకి దూరం అయ్యారు. ప్రస్తుతం ఆమె ఎక్కడున్నారు, తన భర్త ఎవరు వంటి ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది gajala గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిదిన జన్మించారు gajala గారు. తల్లిదండ్రులు దుబాయ్లో ఉంటారు. హీరోయిన్ స్నేహ గారిలాగే గల్ఫ్ నుంచి వచ్చిన నటి gajala గారు. పక్కింటి అమ్మాయిలా అనిపించి యూత్ కు టార్గెట్ అయ్యారు gajala గారు. ఈమె మస్కట్ లో జన్మించారు. తండ్రి నిర్మాణ రంగంలో వ్యాపారవేత్త. ముంబై జుహూలోను విద్యానిధి పాఠశాలలో ప్రాథమిక విద్యను పూర్తి చేశారు ఆమె. రెండు వేల ఒకటిలో నాలో ఉన్న ప్రేమ చిత్రం ద్వారా తెలుగు సినీ రంగ ప్రవేశం చేశారు. అదే సమయంలో రాజమౌళి గారు దర్శకుడిగా ఎంట్రీ ఇస్తూ తెరకెక్కించిన సినిమా స్టూడెంట్ నెంబర్ వన్ నిన్ను చూడాలని సినిమాతో హీరోగా మారిన నందమూరి హీరో జూనియర్ ఎన్టీఆర్ ఇందులో హీరోగా నటించారు. ఆయనకు జంటగా gajala గారిని తీసుకున్నారు. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో gajala గారికి తెలుగులో వరుసగా ఆఫర్లు వచ్చాయి. ఎక్కువగా యూత్ హీరోలతోనే ఆమె నటించారు. డెబ్యూ సినిమా తర్వాత ఉదయ్ కిరణ్ తో కలుసుకోవాలని ఈవీవి సత్యనారాయణ గారు తెరకెక్కించిన తొట్టి గ్యాంగ్, జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన అల్లరి రాముడు ఇలాంటి సినిమాలు చేశారు. తాను నటిస్తున్న సినిమాలు హిట్ కావడంతో తెలుగుతో పాటు తమిళ సినిమాలు చేసే అవకాశాలు వచ్చాయి. ఓ చిన్నదాన, Ram, money money more money, Adrushtam, Janaki weds Sriram, Bhadradri, Madrasi, శ్రావణ మాసంతో కలిపి దాదాపు ముప్పై తెలుగు సినిమాలు ఆమె నటించారు. టాలీవుడ్ అగ్ర హీరోలు అందరితోనూ నటించే అవకాశం ఆమెకు వరించింది. gajala గారి అసలు పేరు రాజీ. సినిమాలోకి వచ్చాక గజాలాగా మార్చుకున్నారు. పేరు మార్చుకున్నాక తనకు అదృష్టం కలిసొచ్చిందని ఓ సందర్భంలో ఆమె చెప్పుకొచ్చారు. కేవలం తెలుగులోనే కాకుండా ఇతర భాషా సినిమాలతో బిజీగా ఉన్న gajala గారు ఇక ఆ తరువాత అనూహ్యంగా ఆమె కెరీర్ పీక్స్ టైంలోని ఆమె ఆత్మహత్యాయత్నం చేయడం అప్పట్లో పెద్ద దుమారం రేపిన సంగతి తెలిసింది. రాజశేఖర్ గారు హీరోగా నటిస్తున్న భరత సింహారెడ్డి సినిమా షూటింగ్ సమయంలో gajala గారు నిద్రమాత్రలు మింగినట్లుగా అప్పట్లో వార్తలు జోరుగా ప్రచారమయ్యాయి. కానీ ఆ సినిమా నిర్మాత మాత్రం హోటల్లో తిన్న ఫుడ్ సరిగా లేకపోవడం వల్ల ఆమె అనారోగ్యానికి గురైందని, మూడవ రోజే ఆమె పూర్తిగా కోలుకుని షూటింగ్ సెట్స్ లోకి అడుగుపెట్టిందని చెప్పడం విశేషం. ఇక ఆ సంఘటన తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ పెద్దగా సినిమా అవకాశాల మీద దృష్టి పెట్టలేదు. ఇక ఆ తర్వాత టాలీవుడ్ తో పాటు కోలీవుడ్లో కూడా అవకాశాలు దక్కకపోవడంతో కొన్నాళ్ళు ఎదురు చూశారు. తర్వాత సినిమాలకే గుడ్ బై చెప్పేశారు. ఆ తర్వాత కొంతకాలం gajala గారు మస్కట్లో తన తండ్రి వ్యాపారంలో ఇంటీరియర్ డిజైనర్ గా వర్క్ చేశారు. రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రముఖ హిందీ టీవీ నటుడు ఫైజా రజా ఖాన్ ను వివాహం చేసుకున్నారు. చివరిగా పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయారు. వీరికి ఒక కూతురు ఉంది. సినిమా రంగాన్ని వదిలేసి దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత ఆ మధ్య ఒక టీవీ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలలో మాట్లాడుతూ సినిమాల్లో నటించే అవకాశం వస్తే మళ్ళీ నటిస్తారా అన్న ప్రశ్నకు సమాధానంగా సినిమాలో నటించాలన్న ఆశ తనకు ఏనాడు లేదని, ఏదో అదృష్టం కలిసొచ్చి కొన్ని సినిమాలో హీరోయిన్గా కనిపించానే తప్ప సినిమాలపై తనకు అంత పెద్దగా ఆసక్తి లేదని చెప్పుకొచ్చారు. సాధారణంగా హీరోయిన్లుగా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళంతా హీరోయిన్లు ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్టులుగా ఇంకా సినిమా రంగంలో నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే gajala గారు మాత్రం సినిమాల్లో నటించడం తనకు అంత ఆసక్తికరంగా లేదు అంటూ కామెంట్స్ చేశారు. అయితే అవకాశం వస్తే మాత్రం మళ్ళీ సినిమాలోకి నటించేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా ఆమె తెలియజేశారు. ప్రస్తుతం ఆమె భర్తతో కలిసి ముంబైలో స్థిరపడ్డారు. gajala గారి భర్త పలు టీవీ సీరియల్స్ లో హీరోగా కూడా నటించారు. ఇక చాలా మంది హీరోయిన్లు పెళ్లి తర్వాత వారి ముఖాలు ఎవ్వరూ గుర్తుపట్టలేనంతగా మారిపోతూ ఉండగా gajala గారు మాత్రం ఇరవై సంవత్సరాల క్రితం ఎంత అందంగా ఉన్నారో ఇప్పటికీ అంతే అందంగా ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏది ఏమైనా ఆమె తన సెకండ్ ఇన్నింగ్స్ ను మళ్ళీ ప్రారంభించి సినిమాలో నటించి రాణించాలని మనము మనసారా కోరుకుందాం. మరి gajala గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.